ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్, నరసరావుపేట.
లేదమ్మా, ఇప్పుడు కాదు, ఇప్పుడే పోతాం, దోకరం అయిపోయింది.
అక్కడ పసుపు కుంకుమ తీసుకునేటటువంటి వాళ్ళు కొంచెం లైన్లో నిలబడండి.
మంగళం నాదబిందుకళాతీతదేవ మంగళం మహామంగళం మకార మంగళం మహాదేవ దయా సింధుదేవ మంగళం శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి భేదరహితాత్మ మంగళం వామంగళం ప్రకార మంగళం వాదదేవరహిత పరబ్రహ్మ మంగళం యామంగళం యకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. వాసవాంబ చరితాయ మీనాక్షి నేత్రాయ ఆదిశక్తి రూపిణి సర్వమంగళ దివ్యమంగళం. విశ్వరూప శోభితాయ సూర్యచంద్రనేత్రాయ పరాశక్తి రుద్రిణి భవ్యమంగళం. విశ్వరూప శోభితాయ సూర్యచంద్రనేత్రాయ పరాశక్తి రుద్రిణి భవ్యమంగళం. శంకరుని ప్రియ సతివే పార్వతీ రూపమే భద్రకాళి మూర్తియే శాంతి మంగళం. శంకరుని ప్రియ సతివే పార్వతీ మూర్తియే శాంతి మంగళం. శాంతి మంగళం.
నటేశ్వర స్వామి.
అందరూ కూడా అక్షతల పుష్పాలు చేతిలో పట్టుకోండి. మంత్రపుష్పం జాతవేద చేతనమా వశంబరాదే యథార్థ నివేదః సహస్రపమాదేవి శతమూలాశితాంగుల సర్వగో హసమే పాపం దూర్వాడు స్వప్ననాశిని కాండాత్ కాండాత్ ప్రరోహంతి పురుష పురుష పరి దేవానో దూర్వే ప్రథమ సహస్రేణ దినే క్రాంతే క్రాంతే విష్ణుక్రాంబ దేపది వాసవాంబాయ విద్మహే కుసుమపుత్ర్యై ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యే నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. అక్షతల పుష్పాలు కళ్ళకద్దుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. దేవ్యే నమః. పాదారందయోః వేదోత్తరీయ సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మరలా రెండు అక్షతని అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. మనసా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. అస్య యజమానస్య అందరూ కూడా మీకు సత్యనారాయణ నామధేయస్య ఆరోగ్య సాహిత్య ప్రప్రాప్తస్య యజమానస్య విసన్నగోత్రోద్భవస్య ఆంజనేయ నామధేయస్య శాంతకుమార నామధేయస్య విసన్నగోత్రోద్భవస్య మెహర్ సత్యసాయి అరుణ్ కుమార్ నామధేయస్య విసన్నగోత్రోద్భవస్య వెంకటప్పయ్య నామధేయస్య చంద్రగోత్రోద్భవస్య వెంకటలక్ష్మీ ప్రసాద నామధేయస్య మైత్రేయ గోత్రోద్భవస్య మారుతి కృష్ణ నామధేయస్య పరమశిల గోత్రోద్భవస్య వెంకటాంజలి నామధేయస్య చంద్రగోత్రోద్భవస్య హరికృష్ణ వెంకటకోటేశ్వర నామధేయస్య పుష్పాల గోత్రోద్భవస్య లక్ష్మీశేఖర బాబు నామధేయస్య పాపాల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య వనకుల గోత్రోద్భవస్య నాగదుర్గ వెంకటకిశోర నామధేయస్య శ్రీనగర గోత్రోద్భవస్య నరసింహారావు నామధేయస్య జానకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య పునగతుల గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య నగాల గోత్రోద్భవస్య వెంకట రామ్మోహన్ నామధేయస్య సూర్యకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య వృషభ గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య నాభిల గోత్రోద్భవస్య హనుమంతరావు నామధేయస్య నాభిల గోత్రోద్భవస్య నరేంద్ర నామధేయస్య శానకుల గోత్రోద్భవస్య సాయి రామారావు నామధేయస్య జనకుల గోత్రోద్భవస్య వెంకట జ్వాల శ్రీనివాసరావు నామధేయస్య నాభిల గోత్రోద్భవస్య శివరామకృష్ణమూర్తి నామధేయస్య బ్రహ్మకుల గోత్రోద్భవస్య వెంకటేశ్వర ప్రసాద్ నామధేయస్య శ్రీనకుల గోత్రోద్భవస్య ప్రభాకర నామధేయస్య ఎరకల గోత్రోద్భవస్య ఏడుకొండల నామధేయస్య మురుగుల గోత్రోద్భవస్య వీర బ్రహ్మ భాస్కర నామధేయస్య ప్రణస గోత్రోద్భవస్య వెంకటలక్ష్మీ కుమార నామధేయస్య గ్రంథితర గోత్రోద్భవస్య రుక్మిణి వెంకట పద్మావతి నామధేయస్య అర్జున గోత్రోద్భవస్య సుజాత నామధేయస్య మాశాంధ్రుల గోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య బ్రహ్మకల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య యజమానస్య సహ కుటుంబస్య యజమానస్య అభిషేక గోత్రోద్భవస్య వెంకటమల్లారావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యజమానస్య కౌండిన్య గోత్రోద్భవస్య శివాజీ నామధేయస్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి వైష్ణవీ దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మవారి దగ్గర అక్షతలు పూజ చేస్తూ ఉండండి. పునః పూజాంత కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, పుష్పానారోహయామి, గజానారోహయామి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి పూజయేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వైష్ణవీ దేవి శ్రీ వాసవి కన్యకా దేహి మే శ్రీ వైష్ణవీ దేవి ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమా అమ్మవారిని తర్వాత కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రథమార్థే పునరాగమనాయ చ. చిన్నగా అన్నీ సర్దుకోండి, సూత్రం తీస్తాం.
జై వాసవి. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మనము పూజ చేసుకునే పూజ చేస్తున్నారట. అందరూ కూడా చక్కగా చీరలు కట్టుకొని మన హిందూ సాంప్రదాయం ప్రకారము చక్కగా చీరలు కట్టుకొని రాండమ్మ. ఎందరూ మీరు చిన్నపిల్లలు అయితేనే పంజాబీ డ్రెస్ వేసుకుంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా వస్తున్నారు. అందుకని చీరలు కట్టుకొని రాండమ్మలు. ఓకే, అందరూ చక్కగా తెల్లవారుజామునే లేచి వస్తున్నారంటే మీకు ఎంతో భక్తి ఉంది కాబట్టే వస్తున్నారు. ఇది కూడా గమనించుకొని చక్కగా చీరలు కట్టుకొని రాండమ్మ. ఓకే.
అయిపోయింది. నేను విశేషంగా అమ్మవారికి మూడవ రోజు వైష్ణవి దేవి అలంకారం, అలానే అలంకరించినటువంటి కంఠాభరణం, 100 గ్రాముల అమ్మవారి వెండి యాంటీక్ విగ్రహం, ఈ రెండును 13వ తారీఖు దేవస్థానం ఆవరణలో కమిటీ పెద్దలతో మరియు పుర ప్రముఖుల రెండవ బహుమతిగా వెండి యాంటీక్యూట్ విగ్రహం. మా దయచేసి కొంచెం పక్కకు నిలబడండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూడండి. కొంచెం చూడరా పెట్టండి. కేవలం 100 రూపాయలకి అమ్మవారికి ధరింపజేసినటువంటి 10 గ్రాముల కంఠాభరణం, అలానే 100 గ్రాముల యాంటీక్యూట్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెండి ప్రతిమ, ఈ రెండును 13వ తారీఖు దేవస్థానం పెద్దలతో మరియు పుర ప్రముఖుల చేత దేవాలయం ఆవరణలో బహిరంగంగా ట్రాఫిక్ తీయబడను. కొత్త మాసు మల్లారావు గారి 3వ తారీఖు దేవస్థానం చైర్మన్ కొత్త మాసు మోహన్ గారి ఆధ్వర్యంలో లక్కీ డ్రా తీయబడును. రెండు కౌంటర్లు. అలా దానిలో.
కొంచెం ముందుకు రావాలి.